Welcome to our channel. శనిగ్రహం యొక్క ప్రభావం రెండు వేల ఇరవై ఐదులో అదృష్టం పట్టబోతున్న రాశులు వీరే. జ్యోతిష శాస్త్రంలో శనిదేవుడి స్థానం చాలా ప్రత్యేకమైనది. ఆయన ఒక రాశి నుంచి మరొక రాశిలో నెమ్మదిగా వెళ్తూ ఉంటాడు. ముఖ్యంగా శనిదేవుడు మంచి చేస్తే మంచిని, చెడు చేస్తే చెడు ఫలితాలను ఇస్తాడు. అందుకే మనిషి జీవితంలో కొన్నిసార్లు ఎన్నో రకాల సమస్యలు ఎదురవుతాయి. కొద్ది రోజుల్లో కొత్త ఏడాది మొదలవుతుంది. ఈ క్రమంలో శని ప్రభావం వల్ల ఈ రాశుల వారికి అద్భుతంగా ఉంటుంది. ఒక్క మాటలో చెప్పాలంటే వాళ్ళు మొదలుపెట్టిన పనులు ఎవరూ ఆపలేరు. అదృష్ట రాశులు ఏంటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మొదటి రాశి కన్యరాశి. ఈ రాశి వారు ఎప్పటి నుంచి ఎదుర్కొంటున్న సమస్యల నుంచి బయటపడతారు. అలాగే విదేశాలకు వెళ్ళాలనుకునే కల నెరవేరుతుంది. మీరు మొదలుపెట్టిన పనుల్లో సోదరుల సపోర్ట్ ఉంటుంది. వైవాహిక జీవితం అద్భుతంగా ఉంటుంది. మీ వల్ల సహాయం పొంది తిరిగి మీ దగ్గరికే వస్తారు. తులారాశి వారికి శనిదేవుడి అనుగ్రహం వల్ల రియల్ ఎస్టేట్ రంగంలో అనుకున్న పనులు సాధిస్తారు. అలాగే కొత్త ఇల్లు కొనుగోలు చేస్తారు. కొత్తగా వ్యాపారాలు చేసే వారికి విపరీతమైన లాభాలు వస్తాయి. కోర్టు కేసుల్లో ఇరుక్కున్నటువంటి డబ్బు బయటపడుతుంది. అలాగే పెండింగ్లో ఉన్న ప్రతి పని కూడా పూర్తి చేసేస్తారు. ఈ రాశి వారికి ఇది ఒక అద్భుత సమయంగా చెప్పుకోవచ్చు. ఎన్నో ఏళ్ల నుంచి పడుతున్నటువంటి కష్టాల నుంచి ఈ రెండు వేల ఇరవై ఐదు శని భగవానుడు మీకు రిలీఫ్ని ఇవ్వబోతూ ఉన్నాడు. వీడియో నచ్చితే లైక్ చేయండి. నేను మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.